భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం కరివారిగూడెం సర్పంచ్ ఎన్నికల్లో ఓటమి పాలైన అభ్యర్థి ఆంగోత్ ధనమ్మ రీకౌంటింగ్ చేయాలని కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. తనకు ఎక్కువ ఓట్లు వచ్చాయని, అయినప్పటికీ రిటర్నింగ్ అధికారి తక్కువ ఓట్లు వచ్చిన వ్యక్తి గెలుపొందినట్లు ప్రకటించారని తెలిపారు.
రైట్.
నేను అనగా ఆంగో సైదయ్య, మా మా అమ్మగారు ఆంగో ధనమ్మ గారు మొన్న అంటే ఈ నెల డిసెంబర్ నెలలో పదిహేడవ తారీఖు జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మా అమ్మగారిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగినది. ఆ రోజు జరిగిన ఎన్నికలలో మా అమ్మగారికి అంటే ఏ అభ్యర్థి అయినా ఆంగోతి ధనమ్మ గారికి నాలుగు వందల తొంభై తొమ్మిది ఓట్లు రావడం జరిగింది. అదే విధాన్ని అదే విషయాన్ని ధృవీకరిస్తూ ఆర్ఓ గారు కూడా ఒక లెటరు వెబ్సైట్లో పొందుపరిచారు. దాన్నే మేము ప్రింట్అవుట్ తీసుకున్నాము. అదేవిధంగా మా ప్రత్యర్థి అయిన బోడా దుర్గకి బోడా దుర్గకి బి అభ్యర్థి అయిన బోడా దుర్గకి నాలుగు వందల ఎనభై ఏడు ఓట్లు రావడం జరిగింది. నాలుగు వందల ఎనభై ఏడు ఓట్లు. కానీ మమ్మల్ని కాదని బోడా దుర్గని విజేతగా ప్రకటించి ధృవీకరణ పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని పదే పదే ఆయన రిటర్నింగ్ అధికారికి మేము చెప్తున్నా కానీ పట్టించుకోకుండా బోడా దుర్గని విజేతగా ప్రకటించి ధృవీకరణ పత్రం ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి, డిపిఓ గారి దృష్టికి తీసుకొని వెళ్ళగా వారు కూడా ఈ యొక్క లెటర్ని చూసి అంతా ఎంక్వైరీ చేస్తామని చెప్పి మమ్మల్ని కాపీలు అన్నీ వాళ్ళు జమ జమ చేసుకోవటం జత చేసుకోవటం జరిగింది. కాబట్టి ఈ విషయంలో మీడియా ద్వారా ప్రజలకి, గ్రామ ప్రజలకి, అధికారులకి మాకు జరిగిన అన్యాయాన్ని తెలియజేస్తూ మాకు న్యాయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా అధికారులను కోరుకుంటున్నాం.
కరివారిగూడెం గ్రామ పంచాయతీ. నా పేరు శ్రీనివాసరావు. మా పిన్నిని సర్పంచ్గా మొన్న జరిగిన ప- డిసెంబర్ పదిహేడవ తారీఖు ఎన్నికల్లో నిలబెట్టాము. అలాగనే ప్రత్యర్థి బోడా దుర్గా గారు కూడా ఉన్నారు. మరి మాకు ఉన్నటువంటి ఫార్మేట్లో ఫస్ట్ ఏగా ప- పరిగణలోకి తీసుకొని మాకు వచ్చిన ఓట్లు నాలుగు వందల తొంభై తొమ్మిది ఓట్లు వచ్చినాయి. మరి అలాగనే ప్రత్యర్థి అయినటువంటి బోడా దుర్గా గారికి నాలుగు వందల ఎనభై ఏడు ఓట్లు వచ్చినాయి. కానీ మమ్మల్ని విజేతగా ప్రకటించకుండా అధిక మరి అక్కడున్న రిటర్నింగ్ అధికారి పక్షపాతం వహించి మరి ఆ తక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళని విజేతగా ప్రకటించి మేము కనీసం మాకు రీకౌంటింగ్ పెట్టమన్నా కానీ మమ్మల్ని లెక్క చేయకుండా మీరు ఓడిపోయారని చెప్పని మమ్మల్ని బయటికి వెళ్ళగొట్టడం జరిగిందండి. అలాగనే మాకు పోస్టల్ బ్యాలెట్ కూడా వాళ్ళు చూపించలేదు. మరి మురిగిపోయిన ఓట్లు ఉన్నాయని కూడా చెప్పారు, అవి కూడా మా కళ్ళతో చూపించలేదు. మరి మాకు ఒక పాపకి, మాకున్న వార్డు మెంబర్కి హెల్త్ బాగలేక ఆ అమ్మాయితో మేము సతమతం అవుతుంటే ఆ టైం అయిపోయిందని చెప్పని మమ్మల్ని బయటికి వెళ్ళగొట్టి వాళ్ళలో వాళ్ళు కలిసి కూర్చొని మాట్లాడుకొని ఆ అమ్మాయిని విజేతగా ప్రకటించారు. అదే రిటర్నింగ్ అధికారి ఇచ్చిన ఫార్మేట్లో ఫస్ట్ ఏగా మేమే ఉన్నాం. మరి మాకే ఎక్కువ ఓట్లు వచ్చినాయి, మమ్మల్ని విజేతగా ఎన్నుకోకుండా ప్రత్యర్థి అయినటువంటి తక్కువ ఓట్లు వచ్చిన దాన్ని మరి విజేతగా ప్రకటించినందుకు మేము మరి చాలా మనస్తాపంతో గురి అయినాం. అలాగనే ఇవాళ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మరి రీకౌంటింగ్ కూడా మేము అప్లై చేసుకోవాలని అనుకుంటున్నాం, చేసుకున్నాం కూడా. మరి మాకు అధికారులు స్పష్టంగా రీకౌంటింగ్ పెట్టి మాకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అధికారుల్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఇలాంటి అరాచకమైనటువంటి వాటిని మాకు ఖండించి మాకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అభ్యర్థిని మరి విజేతగా ఎన్నుకోవాలని మరి అధికారులు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.